నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గ కోరుకొండ మండలం దోసకాయలపల్లి బూరుగుపూడికి సంబంధించిన జక్కపు చెరువులో ఉన్న గుర్రపు డెక్కను తొలగించడానికి, కాలువ శుభ్రపరచడానికి రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బలరామకృష్ణ 6 లక్షల రూపాయలు నిధులు కేటాయించారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కంటే కేశవరావు తెలియజేశారు.
గారు వచ్చిన తర్వాత అండి ఈ తూటికాడకి అందరికీ నమస్కారం అండి. ఈ జగ్గప్ప చెరువు అనేటువంటిది బూరుగుపూడి దోసకాయపల్లి గ్రామాల రెండింటికి కూడా జీవనాడి లాంటిది. ఎన్ని కరువు కాటకాలు వచ్చినా సరే ఎంతో ఉత్తమమైన చెరువు కాబట్టి మాకు ఎప్పుడు కూడా కరువు అనేటువంటి కనిపించకుండా చేసింది దోసకాయలపల్లి బూరుగుపూడి గ్రామాలకు రెండింటికి సంబంధించినటువంటి చెరువు ఇది. ఈ చెరువు ఈ మధ్యన అశ్రద్ధ చేయడం కారణంగా 9 సంవత్సరాల క్రితం మెయింటెనెన్స్ చేశారు. మెయింటెనెన్స్ చేయక నీరంతా కూడా గుర్రబడక పెరిగిపోయి, నానా చండాల నుండి తుప్పలు పెరిగిపోయి, చెట్లు పడిపోయి కాలువ కంప్లీట్గా మూసిపోయిన తరుణంలో మన బత్తుల బలరామకృష్ణ గారికి మేము విన్నవించుకున్న విషయం ఎలా ఉందని చెప్పేసి వెంటనే ఆయన స్పందించి ఈ కాలువ నిమిత్తంగా మాకు 6 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు. మరి చేయించారు కానీ చాలదండి. దీని పరిస్థితి చూశారు కదా, కాలువ అనేటువంటిది ఎంత చండాలంగా అవ్వాలో అంత చండాలంగా అయిపోయిందండి. ఇది నీరు తక్కువ నీరు రాదండి. ఈ చెరువుకు వచ్చేటువంటి నీరు మురారి పెద్ద చెరువు నిండిపోయిన తర్వాత నందరాడ చెరువుకు వస్తుంది. నందరాడ చెరువు నిండిపోయిన తర్వాత దీనికి వచ్చేస్తుంది. దీని నుంచి సర్ప్లస్ కాలువ ఇది. ఇది గడ్డ కలవలసిందే. ఇది గోదావరిలోకి వెళ్ళిపోయేటువంటి కాలువ ఇది. ఈ కాలువ ఎంత శుభ్రంగా ఉండాలి అనేటువంటిది ఇవాళ రైతులు బిక్కు బిక్కుమంటే వ్యవసాయం చేయాలా మానాలా అనేటువంటి పరిస్థితిలో బత్తుల బలరామకృష్ణ గారు చూసి స్పందించి వెంటనే 6 లక్షల రూపాయలు మాకు శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలండి. ఈ బత్తుల బలరామకృష్ణ గారు మరొకసారి మహానుభావుడు ఆయన కూడా వచ్చి చూసినట్లయితే ఈ కాలువకి ఇంకా ఎంత డబ్బైనా సరే ఇంకా 2 చెక్కుడాములు పోనీయండి చెరువుల అది పోయి మాకు రైతులకు మార్గం ఒక పిండి బస్తా రావాలంటే మరి 500 రూపాయలు ఖర్చు అవుతుందండి. పిండి బస్తా మాట రేటు ఎలా ఉన్నప్పుడు కూడా అటువంటి ఈ చెరువు వెనకాల గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లో రవీంద్ర గారు ఉన్నప్పుడు ఈ మాకు రోడ్డు వేయడం జరిగిందండి. ఆ రోడ్డు పోయిందండి కంప్లీట్ గాను పోయి ఇప్పుడు ఆటోలు కానీ సైకిల్ కానీ మోటార్ సైకిల్ కానీ రాని పరిస్థితి ఏర్పడింది. అది కూడా ఒకసారి చూస్తారని చెప్పేసి భావించుకుంటున్నామండి. బలరామకృష్ణ గారు తప్పనిసరిగా చేస్తారు. రైతు బాంధవుడు, రైతులకు కావాల్సినటువంటి కార్యక్రమాలు కోరుకొండ మండలంలో మరి శ్రీరంగపట్నంలో కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, ప్రతి చోట కూడా రైతులకి ముందుగా వర్షాకాలాన్ని ముందుగా ఏం చేయాలో అది చేయడం అనేటువంటిది బలరామకృష్ణ గారు తన విధిగా భావించి చేసిన ప్రత్యేకించి ఆయన ధన్యవాదాలు చెప్తున్నామండి. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు మేము అందరూ కోరిన కోరిక మీద ఈ ఖచ్చితంగా ఈ కాలువకి ఈ బాగు చేయడానికి 6 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారండి. అది అయినంత వరకు చేస్తామండి, కానీ చేసినంత వరకు కూడా శుభ్రంగా చేసుకోమని చెప్పారు బలరామకృష్ణ గారు. మేము అలాగే చేస్తున్నామండి. తప్పనిసరిగా మాకు ఈ కాలువ బాగు చేసినట్లయితే ఎంతో ఉపయోగం ఉంటుందండి. ఈ చెరువు వెనకాల రెండు పంటలు పండేటువంటి అవకాశం కూడా ఉందండి. ఎంత 300 ఎకరాల చెరువు అండి, పెద్ద చెరువు ఇది. ఈ చెరువులో పట్టినంత నీరు ఎక్కడ పడదండి, కానీ చెరువు కూడా మెరకైపోయింది. ఆ చెరువులో మట్టి కూడా తీయాల్సిన అవసరం ఉందండి. ఎక్కడ దగ్గర దారి పక్కన చెరువులు చేస్తున్నారు తప్ప ఈ చెరువు బాగు చేయడం అన్నది కూడా జరగలేదండి. ఈ చెరువు కూడా బాగు చేయించి ఈ తుమ్ములు కూడా పోనీయండి చేసినట్లయితే ఈ తుమ్ములు నీరు తుమ్ము బూరు తుమ్ము మాకు మేము పెట్టుకున్నటువంటి పేర్లు అనాది సిద్ధాంతం నుంచి కూడా మరి ఈ తుమ్ములు కూడా పోనీయండి. నీరు నిలవ ఉన్నట్లయితే రెండు పంటలు కూడా దిగ్గుదలంగా పడుతుందండి. అటువంటి చెరువుని మన బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉండగా, శాసనసభ్యులుగా ఉండగా తప్పనిసరిగా ఆయన ఈ కార్యక్రమాలను పూర్తి చేస్తారని నమ్మకం ఆయన మీద మాకు పూర్తిగా ఉందండి. పూర్తి విశ్వాసం మీద ఆయన అడిగిన వెంటనే 6 లక్షలు శాంక్షన్ చేసి ఈ కాలువ something is better than nothing అని అసలు పోయిన దాని మీద, శుభ్రం పోయిన దాని మీద ఇది అందరూ తుక్కారు తీయడానికి, ఆ గుర్రబడక్క పడిపోయినటువంటి చెట్లు తొలగించడానికి అయినా సరే సహాయం జరిగింది. వారికి ధన్యవాదాలు చెప్తున్నామండి. మరి అదేవిధంగా ఈ చెరువును, ఈ రోడ్డు కూడా బాగు చేయించి ఈ రెండు గ్రామాల రైతులను కూడా సంతోషపెడతారని, మా జీవనాడి లాంటి మా జగ్గప్ప చెరువుని మరి ఖచ్చితంగా వారి హయాంలో బాగు చేస్తారని నమ్మకం మాకుందండి. ఇది కడ్డే నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, కోరుకొండ మండలం బూరుగుపూడి.